హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు cabbage ఆలూ curry ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో నీళ్లు, ఉప్పు, పసుపు వేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటిలో తరిగిన క్యాబేజీని వేసి ఐదు నిమిషాలు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్లో టూ టీ స్పూన్స్ నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఆలు ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో, ఉప్పు, కారం, ఉడికించుకున్న క్యాబేజీని వేసి మూత పెట్టుకొని ఆలుగడ్డలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ మూత తీసి నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టీ స్పూన్ ధనియాల powder, one teaspoon chaat masala, one teaspoon garam masala వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. చివరగా మూత తీసి ఇందులో కస్తూరి మేతి, తరిగిన కొత్తిమీర వేసి దించుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్.